రోజుల్లో మనకు తెలియంది ఏముందండి, గాలి కల్తీ, నీరు కల్తీ, అసలు వాతావరణమే కల్తీ, మనిషి జీవితమే కల్తీ అయిపోయింది అనుకోండి. నిజం చెప్పాలంటే కల్తీ లేనిది ఎందులో అనిపిస్తుంది. తాగే పాలల్లో కల్తీ, మంచినీళ్ళల్లో కల్తీ, వెన్నపూస, ఫ్రూట్స్ అన్నీ, గాలి, నీరు.
అత్తయ్య ఏంటి చేస్తున్నారు?
అమ్మా వెన్నపూసమ్మా, పిల్లలకి అసలు నెయ్యి లేదుగా, కొంచెం అన్నా చేస్తే ఈ పూట.
ఆ! మరి ఎండ అయ్యింది. మరి ఇప్పుడు వస్తదంటారా?
ఎండబడితే ఏమైందిలేమ్మా, కూలింగ్ వాటర్ పోస్తా,
అసలే అసలే ఎండాకాలం మళ్ళీ వస్తదంటారా?
ట్రై చేద్దామ్మా. ట్రై చేద్దాం. అంటే ఒదుగు రాదు, ఎక్కువ రాదు, కొద్దిగా వస్తుందిలే, కరిగిద్ది. అసలు వీలైనంత వరకు వెన్నపూస అంటే పొద్దుటే చేసుకోవాలి నిద్ర లేచి, కానీ మనకి తప్పదు, ఎండబడిందిగా, ఇవాళ ఏం పని కాకపోయే మరి ఏం చేద్దాం అమ్మా.
ఆ! ఓకే. ఓకే.
చేస్తాలే, వచ్చిన వరకే వచ్చింది. కూలింగ్ వాటర్తో అయితే వస్తుందమ్మా. మేమైతే వెన్నపూస అసలు బయట కొనమండి, ఇలాగే వారానికి ఒకసారి ఇంట్లోనే మేగడ చేసుకుంటాను. ఇదిగోండి పెరుగు మీద మేగడండి. కొంతమంది పాల మీద మేగడతో కూడా వెన్నపూస తీస్తారట, మేము మాత్రం అట్లా కాదండి, పెరుగు మీద మేగడతో తీసి ఒక వారం రోజులు ఆ మేగడ దాచి పెడతాను. వారానికి ఒక్కసారి వెన్నపూస తీస్తాను అనమాట. అయితే ఒకటండి, పొద్దుటే తీస్తే బాగా వస్తుందిలేండి. ఇవాళ కొంచెం మాకు పని అవ్వలేదు, లేట్ అయిపోయింది. అయితే పిల్లలకి అసలు బొత్తిగా లేదని చెప్పి నేను ఇప్పుడు తీస్తున్నాను అనమాట. కూలింగ్ వాటర్తో తీస్తే వస్తుందిలేండి, చూద్దాం. అయితే ఈ మజ్జిగ కవ్వం ఇవి ఏం అక్కర్లేదండి, మిక్సీతో అయితేనే చాలా ఈజీగా తీసుకోవచ్చు మేగడ అనేది. చూడండి, నేను ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను. బయట అసలు కొనమండి వెన్నపూస, ఎందుకంటే వెన్నపూసలో అదేదో పిండి అది ఇది కలిపి అమ్ముతారంటారు కదా, అందుకని మాకు మొదటి నుంచి అసలే మేము మామూలుగా మా చిన్నప్పుడు మా గేదెలు అవి ఉండేవి, ఇంట్లోనే అలవాటు మాకు పాలు పెరుగు మేగడ అన్నీని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొనుక్కోవటం అయిన తర్వాత కూడా మేము పాలు తోడు పెట్టుకొని ఆ మేగడ తీసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాలేండి తీయగానే. వారానికి ఒక్కసారి ఇట్లా నేను వెన్నపూస చేసుకుంటాను అనమాట. మా పిల్లలకైనా మాకైనా మేము ఇంట్లో ఇదే వాడతాము. చూడండి మీకు ఎట్లా చేయాలో చేసి చూపిస్తాను. చూద్దామండి ఈ ఎండకి ఎలా వచ్చింది. బాగానే వచ్చిందండి.
కూలింగ్ వాటర్ పోసేటప్పటికి వచ్చింది. మామూలుగా అయితే అసలు ఎండబడ్డదాకా ఆగరు, పొద్దుటే తీస్తారు వెన్నపూస అనేది. అదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. దీన్ని ఇప్పుడు నేను గిన్నెలోకి వేసి చూపిస్తాను. ఇదిగోండి ఇలా ముద్ద చేసి మంచినీళ్ళల్లో వేస్తే, అంటే మనం ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో ఉంచాం కదండి, ఈ ముద్ద ఇలా కాసేపు మంచినీళ్ళల్లో ఉంచితే నీట్గా ఉంటుంది అనమాట. అట్లాగే ఇంకో సగం మేగడ ఉంది కదా, అది కూడా చేస్తాను. అయితే ఎండబడితే మాత్రం గుర్తు పెట్టుకోండి, ఇది ఒక టిప్ అనుకుంటారో ఏమనుకుంటారో, ఎండబడి గనక వెన్నపూస తీయాల్సి వస్తే ఇదిగో నాలాగా అత్యవసర పరిస్థితుల్లో అప్పుడు మాత్రం కూలింగ్ వాటర్ వాడండి, చక్కగా వస్తుంది. ఇదిగో చూడండి ముద్ద ఎలా వచ్చిందో. అదే మీరు మజ్జిగ కవ్వంతో చేస్తే ఇంత ఈజీగా రాదండి. అది చిన్న కృష్ణయ్య కనుక వెన్నపూస ముద్ద పెట్టినట్టు ఉంది. అదిగో సరే, ఈ మజ్జిగ ఇంకో గిన్నెలో పోసి, ఈ మజ్జిగతో ఇంకో ఉపయోగం ఉందండి, నేను ఇంకో ఉపయోగపడే పని చెప్తాను, అది చేద్దాం, సరేనా? ఏమైంది? ఇదిగోండి మిగిలిన సగం కూడా మళ్ళీ చేద్దాము. అంటే మిక్సీ జారు ఇరుగ్గా ఉంటుంది కదండి, ఒకేసారి చేయాలంటే మేగడ అంత ఇదిగా రాదు వెనపూస, అందుకని చెప్పేసి నేను 2 సార్లుగా వేసుకుంటున్నాను అనమాట. చూద్దామండి రెండోసారి కూడా బ్రహ్మాండంగా పడిందండి. ఎండబడ్డ తర్వాత వెన్నపూస అంత ఇదిగా రాదేమో అనుకున్నాను, పర్లేదు బాగానే వచ్చింది. అంటే కూలింగ్ వాటర్ వాడాం గనక వచ్చింది, లేకపోతే వచ్చేది కాదండోయ్. అదిగోండి ఈ మజ్జిగ కవ్వంతో ఎంతసేపు చేసినా కూడా వెన్నపూస ఇంత ఒదుగు రాదండి కవ్వంతో చేస్తే. అది ఏదో వెనకటి పల్లెటూళ్ళలో పెద్ద పెద్ద కవ్వాలతో చేసేవాళ్ళు కదా, అదేమన్నా వస్తుందేమో కానీ మనం ఇంట్లో చిన్న కవ్వాలతో చేసుకుంటాం కదా, ఆ స్టీల్ కవ్వాలు ఏవో ఉంటాయి, వాటితో చేస్తే ఇంత ఇదిగా రాదండి. అదిగో చూడండి ఎంత ఎండబడ్డాక చేసినా కూడా ఆ కూలింగ్ వాటర్ వాడటం వల్ల చక్కగా వచ్చింది. ఇది వారం రోజులదండి.
అదిగోండి, ఇట్లా మంచి నీళ్ళల్లో వేస్తే మనకి ఇక శుభ్రంగా ఉంటుందన్నమాట. నేను చూసుకోలేదండి పొద్దుటి నుంచి, లేకపోతే ప్రొద్దుటే చేసేస్తాను ఎప్పుడు. ఇవాళ ఏంటో అనుకోకుండా పిల్లలకి అన్నాలనుకున్నప్పుడు చూసేటప్పటికి అసలు వెన్నపూస మరీ అసలు నెయ్యి అసలు బొత్తిగా లేదబ్బా. అదిగోండి, అదిగో ఓకేనా. ఆ మజ్జిగతో ఏం చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. ఎందుకంటే వారం రోజులు అట్టి పెట్టిన తర్వాత ఈ మజ్జిగ అన్నీ వేస్ట్ అవుతాయి కదమ్మా అనుకుంటారు. అట్లా కాకుండా ఆ మజ్జిగతో ఏం చేయొచ్చు అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఈ మజ్జిగ నాకు కావాల్సిన వరకే ఉంచుకున్నాను, మిగిలిన మజ్జిగ పక్కన పెట్టాను. ఇదిగోండి, బియ్యం తీసుకొని 2 డబ్బాలు రైస్ కుక్కర్ డబ్బాతో 2 డబ్బాలు బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇట్లా మజ్జిగలో పోసేయండి. ముందే కడుక్కోవాలి బియ్యాన్ని. 2 డబ్బాలు బియ్యం, ఒక్క డబ్బా అటుకులు. ఇదిగోండి, ఈ 2 కలిపి కొంచెం మెంతులు, ఇదిగోండి ఇన్ని మెంతులు వేసి ఇలా కలబెట్టేసి నానబెట్టేసేయండి. సాయంత్రం వీటిని మిక్సీ వేసుకోవటం కూడా నేను మీకు చూపిస్తాను. ఈ మజ్జిగతోటే మిక్సీ వేసుకోవాలి, అందుకే నేను సాయంత్రం సపరేట్గా చూపిస్తాను మీకు మిక్సీ వేసేటప్పుడు. అదిగోండి, ఈ బయట కొన్న వెన్నపూస అంత శ్రేష్టం కాదేమో అనిపిస్తుందండి నాకు. అంటే అవకాశం లేనప్పుడు ఇంకా తప్పదనుకోండి. మనకేమాత్రం అవకాశం ఉన్నా కూడా మన ఇంట్లో మనమే నెయ్యి తయారు చేసుకోవడం మంచిదండి. ఎలాగూ పాల ప్యాకెట్లు తెచ్చుకుంటాము, పెరుగు తోడేసుకుంటుంటాము, టీ పెట్టుకుంటుంటాము. ఆ మేగడ తీసి దాచటమేగా. ఆ మేగడ కనుక దాచిపెట్టి వారానికి ఒక్కసారి కనుక మనం వెన్నపూస చేసామనుకోండి, పిల్లలకి మనకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే నెయ్యి తిన్నవాళ్ళం అవుతాం. లేదంటే కల్తీ నెయ్యిలు, కల్తీ వెన్నపూసలు. ఈ రోజుల్లో మనకు తెలియంది ఏముందండి, గాలి కల్తీ, నీరు కల్తీ, అసలు వాతావరణమే కల్తీ, మనిషి జీవితమే కల్తీ అయిపోయింది అనుకోండి. నిజం చెప్పాలంటే కల్తీ లేనిది ఎందులో అనిపిస్తుంది. తాగే పాలల్లో కల్తీ, మంచినీళ్ళల్లో కల్తీ, వెన్నపూస, ఫ్రూట్స్ అన్నీ, గాలి నీరు అన్నీ కల్తీ అయిపోయినాయి. అయితే ఇంకొకటండి, ఈ వెన్నపూసలు ఏంటంటే కరిగేటప్పుడు కనుక 2 మెంతులు, ఎక్కువ ఏం అక్కర్లేదు. ఇదిగోండి, చిటికెడు మెంతులు కనుక వేస్తే మంచి సువాసన వస్తుందండి నెయ్యి. అది
ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది. అంటే స్మెల్ రాకుండా.
ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, మంచి సువాసన అమ్మ, బాగుంటుంది. మెంతులు వేసుకుంటే ఎప్పుడైనా బాగుంటాయి. సరే, నెయ్యి కరిగిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి ఎంత నెయ్యి వచ్చిందో. ఇంత వెన్నపూస అయినా నెయ్యి కొంచెం వస్తుందిలేండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి స్పూన్ తోటి ఇట్లా అనండి, అప్పుడు పొంగు రాకుండా ఉంటుంది. అదొకటిను. వెన్నపూస ఎప్పుడైనా సిమ్లో పెట్టే కరగబెట్టండి, ఎందుకైనా మంచిది. పొరపాటున మాడింది అనుకోండి అసలు ఇంకా నెయ్యి అంతా వేస్ట్, అసలు తినలేమన్నమాట. అందువల్ల కొంచెం సిమ్లో పెట్టుకొని ఓపికగా ఎదురుగా నుంచుంటే బాగా ఈజీగా వెన్నపూస నెయ్యి తయారు చేసుకోవచ్చు. పొంగు వస్తుందని డౌట్ ఉన్నప్పుడు అట్లా స్పూన్ తోటి కలబెట్టండి చాలు. ఆ నెయ్యి అయ్యిందండి, ఇంకా ఆపేద్దాం. నేను కొంచెం లేతగానే తీస్తానండి, ఎందుకంటే మధ్యలో కొంచెం కొంచెం వేడి చేసుకుంటుంటాం కదా నెయ్యి, అందువల్ల కొంచెం లేతగా తీస్తేనే బాగుంటుంది, లేదంటే మాడిపోయినట్టు వస్తుందండి బాబు. అదిగోండి, ఆ మెంతులు కూడా రావన్నమాట. అదిగో నెయ్యి చూడండి ఎంత బాగుందో. మనం లేతగా తీసుకుంటేనే బాగుంటుంది. చెప్పాను. ఇదిగోండి మా పిల్లలకి నెయ్యి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఎంతసేపు పట్టింది? 10 నిమిషాలు. రేపటికి దోశలు రెడీ అయ్యేటట్టే. అదిగోండి దోశ పిండి. సాయంత్రం మిక్సీ వేసేటప్పుడు చూపిస్తానండి దోశలకు ఎలా రెడీ చేసుకోవాలో పిండి. ఇదిగోండి నెయ్యి. 10 నిమిషాలు ఓపిక పడితే 2 పనులు అయిపోయినాయి.
అత్తయ్య, మార్నింగు బియ్యం నానబోసాం కదా మజ్జిగలో, అది మరి చూయిస్తానన్నారు కదా!
అమ్మా
పిండి ఎలా వేయాలి ఏంటనేది వీడియో తీద్దామన్నారు కదా!
చూపిద్దామమ్మా.
ఇప్పుడు చేద్దామా?
ఓకే రెడీ అమ్మా.
రెడీగా ఉన్నారా? నానుంటాయా బియ్యము మరి?
చాలమ్మా, నానే ఉన్నాయి.
మరి రండి, అయితే చేద్దాం.
ఓకే అమ్మా.
హ్మ్.
ఇదిగో దీనికి ఎక్కువ టైం కూడా అవసరం లేదమ్మా. ఓ 3 గంటలు 4 గంటలు నానితే చాలు, చక్కగా నానిపోయినాయి చూడు.
హ్మ్.
నువ్వు వీడియో మీద ఇచ్చేటప్పుడు ఏం చేస్తావంటే ఈ కొలతలు కరెక్ట్గా ఇవ్వు. పొద్దుట మరి నేను గట్టిగా చెప్పానో లేదో గుర్తులేదు. 2 కప్పులు బియ్యం, 1 కప్పు అటుకులు, మెంతులు ఏముంది కొద్దిగా మెంతులు అమ్మా.
ఓకే.
శుభ్రంగా కడిగి అప్పుడు మజ్జిగలో పడేయి మనం. ఓ 4 గంటలు అట్లా నానితే చాలు.
మా ఇట్లా బియ్యం తీసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ఆ పనే కనుక వేసామనుకో మిక్సీ స్టక్ అవుద్ది, జార్ స్టక్ అవుద్ది. అందుకని చెప్పి ఎక్కువ కాకుండా కొద్దిగా అట్లా, మళ్ళీ ఎక్కువ తీసుకున్నాం అనుకో మెదగదు. అందుకని తగు మోతాదులో కొంచెం అదే మజ్జిగతోటి మనం మిక్సీ వేసుకోవాలి. ఓకేనా? కొంచెం ఇదిగో ఇట్లా అయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం మజ్జిగ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఈ మజ్జిగ చెందకుండా ఇలా ఒకసారి కలిపితే, ఈ మిక్సీలు కూడానమ్మా కొంతమంది చేతిలో అసలు తొందరగా రిపేర్లు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఇంత స్పీడ్ మీద తిరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారు, టక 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 తిప్పేస్తారు. అట్లా కాదు, ఆ స్పీడ్ కంట్రోల్ అయ్యేలాగా నిదానంగా మిక్సీని జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 15 సంవత్సరాలు ఏమవుతుంది కదా దగ్గర దగ్గరగా. ఒక చిన్న రిపేర్ కూడా లేదు మనకి. అది మెత్తగా కాటుకలాగా అయిపోయింది అట్లా. దీన్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది మామూలుగా అయితే అండి అసలు అప్పటికప్పుడు వేసుకునే దోశలు అనమాట. సాయంత్రం పూట నానబెట్టుకుని ఉదయం కనుక వేసుకుంటే ఒక అరగంట మిక్సీ వేసిన తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసి వేసుకుంటే సరిపోతుంది. నాకేంటంటే పొద్దుటే పని హడావిడి కదా, పిల్లలు స్కూల్కి అది వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఈ పూటే వేస్తాను అనమాట. వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, ఉప్పు వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దుటే లేచి దోశలు వేసేసుకోవచ్చు. కాకపోతే మనం ఇప్పుడే చూసుకుంటే కాస్త ఈ కన్సిస్టెన్సీ అనేది ఎంత కావాలనేది సుమారుగా, అంటే ఈ మజ్జిగతో కలిపితే బాగుంటాయి. అది వాటర్ కంటే కూడా ఆ మజ్జిగతోటే కలపాలి. అదిగోండి మనకు దోశ పిండి రెడీ అయిపోయింది. ఇది పన్నే సాల్ట్ వేయకుండా లోపల పెట్టేసి రేపొద్దున దోశలు వేసుకుందాం. ఇది మనకు దోశ పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఇలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. రేపు పొద్దున చక్కగా దోశలు వేసుకుని మజ్జిగ దోశలు తినేద్దాం. అబ్బో ఫ్రిడ్జ్ అసలు పట్టకుండా ఉన్నాయండి. సరే సరే.